నమస్తే అండి. ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో గీతా సారాంశం గురించి నేను చెప్పుకున్నాం కదా, 17వ శ్లోకం వరకు చెప్పుకున్నాను నిన్నైతే. ఈరోజు 18వ శ్లోకం నుంచి చెప్పుకోబోతున్నాము. అంటే శరీరానికి ఆత్మకి గల వ్యత్యాసాన్ని అయితే నిన్న చెప్పుకున్నాం కదా వీడియోలో. ఈరోజు వీడియోలో కూడా ఇంకా తాత్పర్యంగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే తను ఎలా భావాలను వ్యక్తపరిచాడు అర్జునుడు, దానికి సంబోధన ఎలా చేశారు భగవంతుడు అనే దాని గురించి ఈరోజు మనం అయితే చెప్పుకుంటామండి ఈ వీడియోలో. అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్త శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యుధ్వస్వ భారత. అస్తవంత నాశవంతమైనవి, ఇమే ఈ అన్ని, దేహ భౌతిక దేహాలు, నిత్యస్య శాశ్వతమైనట్టి, ఉక్త చెప్పబడినాయి, శరీరిణః దేహదారి యొక్క, అనాశినః వినాశన చెందినవాడు, అప్రమేయస్య అపరిమితుడు, తస్మాత్ కనుక, యద్యస్వ యుద్ధము చేయుము, భారత ఓ భరతవంశీయుడా, వినాశము లేనివాడు అపరిమితుడు నిత్యుడు అయినట్టి జీవుని భౌతిక దేహము తప్పక నశించి తీరుతుంది. కనుక ఓ భరతవంశీయుడా, నీవు యుద్ధము చేయుము. భాష్యము: స్వభావరీత్యా భౌతిక దేహము నశింపబోయేది. ఇది వెంటనే నశించపోవచ్చును లేదా వందేళ్ల తరువాత నశించవచ్చును. ఇది కేవలము కాలానికి సంబంధించిన విషయము. దానిని అనంతంగా పోషించే అవకాశమే లేదు. కానీ ఆత్మ ఎంత సూక్ష్మమైనదంటే అది శత్రువు కంటనైనా పడదు. ఇక చంపడదని వేరే చెప్పవలసిన అవసరం లేదు. క్రిందటి శ్లోకంలో చెప్పబడినట్లు అది ఎంత సూక్ష్మమైనదంటే దాని పరిమాణాన్ని కొలిచే పద్ధతి ఎవరికీ తెలియదు. కనుక ఈ రెండు కోణాల దృష్ట్యా దుఃఖానికి కారణమే లేదు. ఎందుకంటే జీవుడు చంపబడడం గాని, భౌతిక దేహము ఎంతకాలమైనా ఉండడం గాని, లేదా శాశ్వతంగా రక్షించబడడం గాని జరగదు. భగవదంశమైన అణు ఆత్మ కర్మానుసారము ఈ భౌతిక దేహాన్ని పొందుతుంది. కనుక ధర్మచరణను తప్పక చేపట్టాలి. పరిమ ప్రకాశ అంశమైన కారణంగా వేదాంత సూత్రాలలో జీవుడు వెలుగుగా యోగ్యతను పొందాడు. సూర్యకాంతి సమస్త విశ్వాన్ని పోషించినట్లుగా ఈ ఆత్మకాంతి భౌతిక దేహాన్ని పోషిస్తుంది. ఆత్మ ఈ భౌతిక దేహం నుండి వెళ్ళిపోగానే దేహం కుళ్ళిపోవడం మొదలవుతుంది. కనుక ఆత్మయే ఈ దేహాన్ని పోషిస్తున్నది. కేవలము దేహం ఒక్కటే ముఖ్యమైనది కాదు. యుద్ధం చేయమని లౌకికమైన దేహ భావనలతో ధర్మాన్ని త్యజించవద్దని అర్జునునికి ఇక్కడ ఉపదేశించబడింది.
అంటే చాలా సూక్ష్మమైనప్పటికీ మన శరీరం అనేది ఆత్మ వల్లనే ఉంది కాబట్టి, అంటే ఇంత ఎనర్జెటిక్గా కానీ దానికి జీవం ఉంది అంటే అది ఆత్మ వల్ల శక్తి ప్రవహిస్తుందే కానీ దేహం వల్ల అయితే కాదు. దేహం ఉండేదే ఆత్మ వల్ల అని ఇక్కడ చెప్తున్నారు. దేహం కంటే ఆత్మే ఇంపార్టెంట్. అంటే దానికి చావు అనేది లేదు. మన శరీరంకి చావు అనేది ఉంది సహజంగా. కొందరు 80 ఏళ్ళు బతకచ్చు, 100 ఏళ్ళు బతకచ్చు. ఎంతకాలం దాన్ని పోషించలేము, దాన్ని రక్షణ అయితే చేయలేము. కాకపోతే ఆత్మ అలా కాదు, ఆత్మకి చావు అనేది లేదని ఇక్కడ చెప్తున్నారు. 19వ శ్లోకం. ఏ ఏనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. యా ఎవ్వడు, ఏనం దీనిని, ఏత్తి అనుకుంటాడో, హంతారం చంపేవాడు, యహ్ ఎవడైతే, చ కూడా, ఏనం ఇది, మన్యతే తలచేవాడు, హతం చంపబడేవాడు, ఉభౌ ఇద్దరు, తౌ వారు, న విజానీతః జ్ఞానరాహితులు, అయం ఇది, నహంతి చంపదు, నహ హన్యతే చంపబడదు. జీవుడిని చంపువాడుగా తలచేవాడు గాని, చంపబడువాడు గాని, తలచేవాడు గాని జ్ఞానవంతులు కారు. ఎందుకంటే ఆత్మ చంపదు, చంపబడదు. భాష్యము: మారణాయుధాలచే దేహదారి గాయపడినప్పుడు దేహంలో ఉన్న జీవుడు చంపబడడని తెలుసుకోవాలి. ఆత్మ ఎంత సూక్ష్మమైనదంటే ఎటువంటి ఆయుధము చేతనైనా దానిని చంపడం అసాధ్యం. ఇది రాబో శ్లోకాలలో స్పష్టమవుతోంది. అంతేగాక ఆధ్యాత్మిక స్థితి కారణంగా జీవుడు చంపబడినవాడు, చంపబడింది లేదా చంపబడేది కేవలము దేహమే అయినా ఇది దేహాన్ని వధించడాన్ని ప్రోత్సహించదు. మా హింస్యాత్ సర్వభూతాని, ఎవ్వరి పట్లను హింస చేయవద్దు అనేది వేదాదేశము. అలాగే జీవుడు చంపబడడనే అవగాహన జంతువధను ప్రోత్సహించదు. అధికారము లేకుండా ఎవరి దేహాన్ని అయినా వధించడం హేయమైనది. ప్రభుత్వ చట్టం చేత, భగవన్నియమము చేత అది దండనీయమే అవుతుంది. అయినా ఇక్కడ ధర్మము కొరకే అర్జునుడు సంహార కార్యంలో నెలకొల్పబడుతున్నాడు, కానీ విపరీత తలంపుతో కాదు. అంటే వాళ్ళకి ఏదో చేయాలని ఇక్కడ యుద్ధానికి రెడీ అవ్వటం లేదు, మంచి మంచి చేయడానికే, అంటే ధర్మం కోసమే ఇక్కడ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పుట్టుకతోనే గ్రుడ్డి వాళ్ళు. ఏ విషయంలో ధర్మాన్ని తెలుసుకునే విషయంలో ఎవరు? ధృతరాష్ట్రుని యొక్క కుమారుడు. ధృతరాష్ట్రుడు గ్రుడ్డివాడే. వాళ్ళ పుత్రులు ఎలాంటి వాళ్ళంటే ధర్మాన్ని తెలుసుకోవడంలో వాళ్ళు కూడా గుడ్డి వాళ్ళ లెక్క ప్రవర్తిస్తారు. కనుక వాళ్ళని సంహరించడం ఇక్కడ తప్పు కాదనేది చెప్తున్నారు భగవంతుడు. 20వ శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వానః భూయా అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే న జాయితే జన్మించు, మ్రియతే వా మరణం కూడా లేదు, కదాచిత్ ఎన్నడును, భూత భవిష్యత్ వర్తమానము న కాదు, అయం ఇది, భూత్వా జన్మించి, భవిత జన్మించును, వా లేదా, నా లేదు, భూయ తిరిగి జన్మించడం, అజః జన్మరహితమైనది, నిత్య నిత్యమైనది, శాశ్వత శాశ్వతమైనది, అయం ఇది, పురాణ పురాతనము, న హన్యతే చంపబడదు, హన్యమానే చంపబడిన, శరీరే శరీరము. ఆత్మకు ఎన్నడూ జన్మ గాని మృత్యువు గాని లేదు. అది జన్మింపలేదు, జన్మింపదు, జన్మింపబోదు. అది జన్మరహితమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. దేహము చంపబడినా అది చంపబడదు. భాష్యము: భగవంతుని అణుపరిణామ అంశ గుణరీత్యా భగవంతునితో సమానమైనది. అది దేహమూలముగా మార్పు చెందదు. ఒక్కొక్కప్పుడు ఆత్మస్థిరము లేదా కూటస్థమని పిలువబడుతుంది. దేహము 6 రకాలైన మార్పులకు లోనవుతూ ఉంటుంది. అది తల్లి గర్భము నుండి జన్మిస్తుంది, కొంత తడువు నిలిచి ఉంటుంది, పెరుగుతుంది, ఇతరాలను సృష్టిస్తుంది, క్రమంగా క్షీణిస్తుంది, చివరకు కాలగర్భంలో కలిసిపోతుంది. కానీ ఆత్మ ఇటువంటి మార్పులకు లోను కాదు. ఆత్మ జన్మించదు, కానీ అది దేహాన్ని స్వీకరిస్తుంది కనుక దేహము జన్మిస్తుంది. ఇక్కడ ఆత్మ జన్మించదు కనుక దానికి మరణం కూడా లేదు. దేనికైతే జన్మ ఉన్నదో దానికి మరణం కూడా ఉంటుంది. ఆత్మకు జన్మ లేదు కనుక భూత భవిష్యత్ వర్తమానాలు కూడా లేవు. అవి నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. అది ఎప్పుడు ఉనికిలోకి వచ్చిందో చారిత్రక ఆధారాలు లేవు. దేహ భావనలో మనము ఆత్మ యొక్క పుట్టుక మున్నగు వాటి చరిత్రను తెలుసుకోగోరుతాము. దేహము ముసలిదైనట్లుగా ఆత్మ ఎన్నప్పుడూ ముసలిది కాదు. అందుకే నామమాత్ర ముసలివాడు కూడా తన బాల్యంలో లేదా యవ్వనములో కలిగి ఉన్న ఉత్సాహాన్ని కలిగి ఉంటాడు. దేహ మార్పులు ఆత్మపై ప్రభావాన్ని చూపవు. చెట్టులాగా లేదా ఇంకేదైనా భౌతిక వస్తువులాగా ఆత్మ క్షీణించదు, అది ఇతరాలను సృష్టించదు. దేహము నుండి పుట్టిన సంతానము కూడా విభిన్న వ్యక్తిగత జీవులే అయినా దేహ కారణంగా వారు ఒకానొక వ్యక్తి సంతానంగా కనిపిస్తారు. ఆత్మ ఉనికి కారణంగా దేహము పెరుగుతుంది, కానీ దానికి సంతానము గాని మార్పు గాని లేవు. కనుక దేహంలో కలిగే 6 మార్పుల నుండి ఆత్మ విడివడి ఉంటుంది. కఠోపనిషత్లో 1, 2, 18వ భాగాల్లో కూడా ఇటువంటి శ్లోకమే మనకు కనబడుతుంది. అది ఈ విధంగా చెబుతుంది: న జాయతే మ్రియతే వా విపశ్చిన్ నాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ శ్లోకానికి అర్థము వ్యాఖ్యానము భగవద్గీతలోని దానికి సమానమైన దీనిలో విపశ్చిత్ అనే ఒక ప్రత్యేక పదము ఉన్నది. పండితుడు లేదా జ్ఞానవంతుడని దాని అర్థము. ఆత్మ జ్ఞానపూర్ణమైనది లేదా సర్వదా చైతన్యపూర్ణమైనది కనుక చైతన్యము ఆత్మ లక్షణము. ఆత్మ నిలిచి ఉండే స్థానమైన హృదయంలో ఆత్మను కనుగొనలేనప్పటికీ కేవలము చైతన్యాన్ని బట్టి ఆత్మ ఉనికిని మనిషి తెలుసుకోగలుగుతాడు. ఒక్కొక్కప్పుడు మేఘాల కారణంగా లేదా వేరే ఇతర కారణంగా ఆకాశంలో మనము సూర్యుని చూడలేకపోవచ్చును. కానీ సూర్యకాంతి ఉన్నది కనుక అది పగటి సమయమని మనము తెలుసుకుంటాము. తెల్లవారుజామున ఆకాశంలో కొంత వెలుగు రాగానే సూర్యుడు వచ్చాడని మనం అర్థం చేసుకుంటాము. అదేవిధంగా అన్ని దేహాలలో మనిషి గాని పశువే గాని చైతన్యము ఉన్న కారణంగా ఆత్మ ఉనికిని మనం తెలుసుకోవచ్చును. అయినా ఈ జీవ చైతన్యము భగవత్ చైతన్యానికి విభిన్నమైనది. ఎందుకంటే భగవత్ చైతన్యము భూత భవిష్యత్ వర్తమానాల పూర్ణ జ్ఞానంతో ఉంటుంది. కాగా వ్యక్తిగత జీవ చైతన్యము మరుపుకు గురవుతుంది. జీవుడు తన నిత్య స్వభావాన్ని మరిచిపోయినప్పుడు శ్రీకృష్ణుని పరమాత్మమైన ఉపదేశాల నుండి విద్యను, జ్ఞానోపదేశాన్ని పొందవచ్చును. కానీ శ్రీకృష్ణుడు మరుపు కలిగిన జీవాత్మ వంటివాడు కాదు. అదే అయితే శ్రీకృష్ణుని భగవద్గీత ఉపదేశాలు వ్యర్థమయ్యేవి. రెండు రకాల ఆత్మలు ఉన్నాయి. అవే అణుపరిమాణ ఆత్మ, అణు ఆత్మ, పరమాత్మ, విభు ఆత్మ. ఇక్కడ ఆత్మని రెండు రకాలుగా చెప్తున్నారండి. అవేమంటే అణుపరిమాణ ఆత్మ, పరమాత్మ. ఈ విషయము కఠోపనిషత్లో 1, 2, 20 శ్లోకాల్లో కూడా ఈ విధంగా ధృవపరచబడింది. అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మస్య జంతోర్నిహితో గుహయాం త్రమక్రతుః వశ్యతి వీతశోకో దాతృ ప్రసాదాన్మ హిమాన మాన్మథః. పరమాత్మ, అణు ఆత్మ, జీవాత్మ ఇద్దరు జీవుని ఒకే హృదయంలో దేహమనే ఒక వృక్షం మీద నిలబడి ఉన్నారు. భగవదానుగ్రహం వలన సమస్తమైన భౌతిక వాంఛల నుండి, శోకాల నుండి భయపడిన వాడే ఆత్మ మహిమలను తెలుసుకోగలుగుతాడు. రాబో అధ్యయనాలలో విదితము కానున్నట్లు శ్రీకృష్ణుడే పరమాత్మకు కూడా మూలము. అర్జునుడు తన నిజ స్వభావాన్ని మరిచిపోయే అణు ఆత్మ. అందుకే శ్రీకృష్ణులే అతని ప్రామాణిక ప్రతినిధిచే, గురువుచే జ్ఞానాన్ని పొందడం అతనికి అవసరము.
అంటే ఇక్కడ ఆత్మని రెండు భాగాలుగా విభజించారు. అంటే దేవుడు ఇక్కడ రెండు విధాలుగా తనకి అర్థమయ్యే విధంగా బోధిస్తున్నాడు. అనుపరిమాణ ఆత్మ పరమాత్మ, అనుపరిమాణ ఆత్మ పరమాత్మ, వీటి గురించి వివరణగా తనకి అర్జునునికి అర్థమయ్యే విధంగా అయితే ఇక్కడ భగవంతుడు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తను మర్చిపోయినాడు తన నిత్య కర్మలని. ఎందుకు తను ఒక మంచి విద్యార్థి అయినప్పటికీ, అంటే ఆధ్యాత్మిక విషయాలను గ్రహించే మంచి విద్యార్థి అయినప్పటికీ తను మర్చిపోతున్నాడు. ఏంటి, ఏం చేయాలి నెక్స్ట్ అనే దాన్ని మర్చిపోతున్నాడు. అందుకని ఇక్కడ గురువైనటువంటి శ్రీ భగవాన్ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ తనకి రెండు విధాలుగా ఆత్మ గురించి కూడా బోధిస్తున్నాడు. తరువాత దాన్ని తనను మోటివేట్ చేస్తున్నాడు. నువ్వేంటి, నువ్వేం చేయాలి, నీ కర్తవ్యం ఏంటి, నువ్వు రాజుగా నువ్వు ఎలా ఏలాలి అనే దాని గురించి ఇక్కడ స్పష్టంగా తనకి క్షణక్షణం మోటివేట్ చేస్తున్నాడు. యుద్ధానికైతే రెడీ చేస్తున్నాడు. నీ వాళ్ళు నీకు సొంత వాళ్ళు అయినప్పటికీ నువ్వు యుద్ధం చేయడం ఖచ్చితం చేయాలి అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇదేనండి ఇవాటి వీడియో. రేపటి వీడియోలో ఆత్మ రెండు రకాలుగా ఏ విధంగా వివరించబడ్డారో, భగవంతు నుంచి అర్జునికి ఎలా ఉపదేశం చేశారో రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందరకు తేవడం జరుగుతుంది. మీరు ఇచ్చే ప్రోత్సాహాన్ని నేను చూసుకొని వీడియోలు చేయడం జరుగుతుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. వ్యూవర్స్ అయితే రోజు రోజుకి చాలా రావడంతో ఇంకా నాకు ప్రోత్సాహం అయితే కలుగుతుంది. అలాగే నలుగురికైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.